సో welcome to
పోయి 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 ఏం కాదు పోయి, అంతే కదా.
నువ్వు హుషారుగా చెప్తలేవు.
హుషారుగా అట్లా చెప్తారు ఇంకా.
ఏంటి కన్నీ స్క్రీన్లో కొత్తగా కనిపిస్తున్నారు ఎవరు అనుకుంటున్నారా? మా అమ్మ అండి. భయపడుతుంది ఏం చెప్పాలో ఏం మాట్లాడాలో, స్క్రీన్ ప్రజెన్స్ ఎలా ఉంటుందని. పర్లేదులే మన సబ్స్క్రైబర్స్ అని చెప్పి తీసుకొచ్చా. So welcome to
Kanni Talks. Hi అండి, అందరికీ నమస్తే. మా కన్నీ టాక్స్ని మా బాబుని చాలా సపోర్ట్ చేస్తున్నారండి, అందరికీ thank you.
మన తెలుగు రాష్ట్రాల్లో పండగంటే పిండి వంటలు, ఫలాలు, పలహారాలు, వీటితో పాటు బంధుమిత్రుల ప్రేమ ఆప్యాయతలతో కలిపిన పండగే తెలంగాణ దసరా.
ఈ పండుగ సందర్భంగా తెలంగాణ కుర్రం కుర్రు మురుకులు చేయబోతున్నాను.
So let go.
ఈ మురుకులకు కావాల్సిన పదార్థాలు:
ఇంగ్రీడియంట్స్ డీటెయిల్గా నెక్స్ట్ ఫ్యూ సెకండ్స్లో చూపిస్తాము. పిండి వంటల్లో ఉప్పు కారం నోటి నిండా ఉంటేనే రుచి బాగుంటాయి. ఇదే మనం చేయబోయే మురుకుల పిండి. దీంట్లో రెండు కిలోల బియ్యంకి పావు కిలో మినప్పప్పు, పావు కిలో పుట్నాల పప్పు, పావు కిలో సాబ్దానాలు, వంద గ్రాముల జీలకర్ర వేసుకొని గిన్నె పట్టించాలి. పిండిని పక్కాగా జల్లించుకోవాలి. చిన్న చిన్న రాళ్ళుంటాయి, జాగ్రత్తగా ఉండాలి.
రెండు చెంచాల కారము, రెండు చెంచాలు ఉప్పు, వేస్తున్న ఉప్పు రెండు చెంచాలు, ఒక చెంచా వామ, రెండు చెంచాల మంచి నువ్వులు,
అల్లం వెల్లుల్లి ముద్ద అప్పటికప్పుడు దంచేసుకుంటే ఫ్రెష్ స్మెల్ వస్తుంది.
రెండు చెంచాల అల్లం ఎల్లిగడ్డ. ఇక అల్లం ఎల్లిగడ్డ. ఈ పిండి అంతా కలగలుపుకోవాలి ఇట్లా మంచిగా. అన్ని నువ్వులు, అల్లం ఎల్లిగడ్డ, కారం, ఉప్పు అంతా మంచిగా కలుస్తుంది. ఉండలు లేకుండా మంచిగా కలపాలి. మురుకులకు వేడి నీళ్ళు వస్తే కురుం కురుం అంటాయి. పోయి పోయి పెట్టు, పోయి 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 ఏం కాదు పోయి. వేడి నీళ్ళు పోస్తాం కదా, చెంచుతో కలపాలి. చేతితో కలిపితే చేతులు మంటలు వేస్తే కాలుతాయి.
ఇదొక ట్రిక్ అన్నమాట. పిండిని కొంచెం కొంచెంగానే కలుపుకొని వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. కొంచెం నవ్వా కొంచెం నవ్వుతుండే. తక్కువ ఇంగ్రీడియంట్సే కదా అని తక్కువ అంచనా వేయకండి, ముందు ముందు మీకే తెలుస్తుంది ఈ రెసిపీ స్పెషాలిటీ.
ఇవి పిల్లలకు పెద్దలు ప్రేమతో చేసి పెట్టే మురుకులు ఇవి.
ఇది మురుకుల పీటే. నేను చిన్నప్పటి నుంచి చూస్తూ వచ్చాను దీన్ని. రకరకాల డిజైన్స్ వేసుకోవచ్చు. మీరు చూస్తుంది ఇక్కడ బిల్లలు అంటాం. ఇది ఒక్కొక్క మురుకుకి ఒక్కొక్క రకాల డిజైన్ వేసుకోవచ్చు. తడిపిన పిండిని ముద్దలాగా చేసుకొని ఈ మురుకుల పీటలో పెట్టుకుంటే సరిపోతుంది.
మేము చిన్నగా ఉన్నప్పుడు మా నాయనమ్మలు మా అమ్మమ్మలు ఇవి చేస్తుంటే మురుకులు అనుకున్నాం, లంకషేవులు అంటుంటే. ఇప్పుడు వాళ్ళేమో జంతికలు మురుకులు అంటారు ఫ్యాషన్గా. అప్పుడే బాగుండే, ఆ దినమే వేరున్నది.
ఒకే రకంగా కాకుండా డిఫరెంట్గా చిన్న చిన్న బిల్లల్లా కూడా వేసుకొని చేసుకోవచ్చు.
ఇది ఈజీ రెసిపీ కానీ ట్రిక్ ఎక్కడంటే మనం కారంలో కానీ, ఉప్పులో కానీ, వాటర్ క్వాంటిటీలో కానీ, పిండి కలిపే విధానంలో కానీ జాగ్రత్తగా ఉండాలి.
అందుకే మురుకులు పెద్దలు ఉన్నప్పుడు చేసుకుంటేనే బాగుంటుంది.
అవును, కుకింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళ డైరెక్షన్లో చేసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి. మురుకులు ఏగిపోయాయి చూడండి, లైట్ గోల్డెన్ కలర్లో కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. సో ఫైనలీ దసరా స్పెషల్ మురుకులు, సారీ సారీ మా అమ్మ అమ్మమ్మల కాలం నాటి లంక చెవులు ready. So like, share and subscribe to Kanni Talks. You will be entertain sure.